అక్షము అంటే కన్ను. అక్షము అంటే కన్ను. అక్షము అనే మాట నుండి హిందీ మాట, ఉర్దూ మాట ఆంఖ్ అనే మాట వచ్చింది. ఆంక్ అంటాం, ఆంఖే అంటే అక్షములు. ప్రతి అంటే ఎదురుగా, ప్రత్యక్షము అంటే కళ్ళకెదురుగా తెచ్చి నిలబెట్టడం. అంతవరకు అక్కడే ఉంటుంది కానీ మనకు అది కనిపించదు. అక్కడ ఉంటూ కూడా కనిపించని దానిని దేవుడు జోక్యం చేసుకొని మన కళ్ళను తెరిచి ఆ వస్తువు మనకు కనిపించేటట్టు మన కళ్ళ ముందు పెట్టడం, ఈ ప్రక్రియ పేరు ప్రత్యక్షత. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దీనినే తెలుగు భాషలో ఏమంటామంటే బయలుపరచుట. అక్కడే ఉంటుంది కానీ మనకు అర్థం కాదు. దాన్ని దేవుడు మనకు బయలుపరుస్తాడన్నమాట. ఈ బయలుపరచుట అనే మాట యేసయ్య వాడారు. మత్తయి సువార్త 16వ అధ్యాయము 17వ వచనంలో, అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచెనే గాని నరులు అనగా రక్తమాంసములు నీకు దీనిని బయలుపరచలేదు. దేవుడే బయలు పరచడం, ప్రత్యక్షత. ప్రత్యక్షత. క్రైస్తవ జీవితమంతా కూడా ఈ ప్రత్యక్షతల మీదనే ఆధారపడి ఉన్నది.